నమస్కారం ఫ్రెండ్స్, సాదా బైనామాల ద్వారా భూమిని రెగ్యులరైజ్ చేసుకోవాలనుకుంటున్న రైతులకు ప్రభుత్వం అదిరిపోయే శుభవార్త చెప్పింది. గత కొన్నాళ్లుగా మిమ్మల్ని ముప్పుతిప్పలు పెడుతున్న అఫిడవిట్ నిబంధనను ఎత్తివేస్తూ ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. ఎప్పుడో కొన్న భూములకు ఇప్పుడు అఫిడవిట్ ఎక్కడిది, అమ్మిన వాళ్ళు చనిపోతే సంతకం ఎవరు పెడతారు అని ఆవేదన చెందుతున్న రైతులకు ఇది నిజంగా సంక్రాంతి కానుక. అసలు ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం ఏంటి, కొత్త ఉత్తర్వులు ఎప్పుడు వస్తాయి, పూర్తి వివరాలు ఇప్పుడు చూద్దాం. మిత్రులారా, గత సంవత్సరం రెవెన్యూ శాఖ సాదా బైనామాల కోసం జీవో నంబర్ 106ను తీసుకువచ్చింది. అయితే ఇందులో భూభారతి చట్టంలో లేని ఒక కొత్త రూల్ పెట్టారు. అదేంటంటే, మీరు ఎవరి దగ్గరైతే భూమి కొన్నారో వారి దగ్గర నుంచి అఫిడవిట్ తప్పనిసరిగా తీసుకోవాలి అని. దీనివల్ల చాలా సమస్యలు వచ్చాయి. ఎప్పుడో 20 ఏళ్ల క్రితం భూమి అమ్మిన వ్యక్తి ఇప్పుడు బతికి ఉండకపోవచ్చు, లేదా వాళ్ళ వారసులతో గొడవలు ఉండొచ్చు. ఇదే అదనుగా కొందరు మధ్యవర్తులు రైతుల దగ్గర అదనపు డబ్బులు వసూలు చేయడం మొదలుపెట్టారు. నకిలీ అఫిడవిట్ల బెడద కూడా పెరిగింది. రైతుల ఇబ్బందులను గమనించిన ప్రభుత్వం ఈ విషయాన్ని సీరియస్గా తీసుకుంది. అమ్మిన వ్యక్తి అఫిడవిట్ ఇవ్వకపోతే న్యాయపరమైన చిక్కులు వస్తాయని గ్రహించి అడ్వకేట్ జనరల్ సలహా కోరింది. న్యాయ సలహా ప్రకారం అఫిడవిట్ తప్పనిసరి కాదని తేలింది. అందుకే రాబోయే 2-3 రోజుల్లో, అంటే సంక్రాంతి పండుగకు ముందే ఈ అఫిడవిట్ నిబంధనను తొలగిస్తూ కొత్త ఉత్తర్వులు జారీ చేసే అవకాశం ఉంది. ఈ ఒక్క నిర్ణయం వల్ల రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు 9 లక్షల మందికి పైగా రైతులకు లాభం జరగనుంది. ఇప్పటికే 9,00,880 దరఖాస్తులు అందగా కేవలం అఫిడవిట్ లేదనే కారణంతో చాలా అప్లికేషన్లు పెండింగ్లో లేదా రిజెక్షన్లో పడ్డాయి. ఇప్పుడు ఈ నిబంధన పోవడంతో భూ సమస్యల పరిష్కారం చకచకా జరిగిపోతుంది. రైతులు ధైర్యంగా తమ భూమిని తమ పేరు మీద మార్చుకోవచ్చు. సో ఫ్రెండ్స్, ఇన్నాళ్ళు అఫిడవిట్ కోసం ఆఫీసుల చుట్టూ తిరిగిన బాధ ఇక తప్పినట్లే. మరో 2 రోజుల్లో అధికారిక ఉత్తర్వులు రాగానే మన ఛానల్లో అప్డేట్ చేస్తాను. ఈ గుడ్ న్యూస్ని మీ తోటి మిత్రులకు వాట్సాప్లో షేర్ చేయండి. రైతులకు సంబంధించిన ప్రతి అప్డేట్ కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. జై కిసాన్.